Hi everyone, welcome to my channel Lucky's World. ఈరోజు అయితే నేను దివాళీ సేల్లో తీసుకున్న ప్రొడక్ట్స్ అన్నీ చూపిస్తాను ఈ వీడియోలోని. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. దివాళీ అయిపోయి ఇన్ని రోజులు అయింది కదా, ఏంటి ఇప్పుడు చూపిస్తున్నా అంటే, నేను దివాళీ సేల్లో కొన్ని ప్రొడక్ట్స్ కొంచెం లేట్గా అయితే వచ్చాయి, అందుకోసం అని చెప్పి నాకు రివ్యూ ఇవ్వడానికి కూడా టైం పట్టింది. ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మంచి స్మెల్ వస్తున్నాయి. ధూప్ కాన్స్ బ్యాక్ సైడ్ హోల్ ఉంటుంది కదా, మా షాప్ లో చిన్న వినాయకుడు ఉన్నది, దానిపైన ఇది పెడితే వాటర్ ఫాల్ లాగా వస్తుంది, మంచి లుక్ వస్తుంది. అట్ the same time మంచి స్మెల్ కూడా వస్తుంది. షాప్ లో చాలా బాగుంటుందని ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. జస్ట్ 81 రూపీస్, 100 పీసెస్ అయితే వచ్చాయి. వర్తి ప్రోడక్ట్, అందరూ ఆర్డర్ చేసుకో. ఐడల్స్ కూడా ఉంటాయి ఆన్లైన్ లో, కావాలంటే మీరు దాన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ 300 బిలోలోనే వస్తుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి రోటీస్ చేసుకోవడానికి జస్ట్ 97 రూపీస్ లోనే వచ్చేస్తుంది ఈ ప్రోడక్ట్. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నేను ఒకటి ఆర్డర్ చేశాను, కానీ మా బాబు దానికి కొంచెం హోల్ అయితే పెట్టేశాడు, అందుకోసం మళ్ళీ ఆర్డర్ చేశాను. దీన్ని యూస్ చేయడం వల్ల ఎక్కువ పిండి అయితే వాడాల్సిన లేదు. అలాగే దీని మీద చపాతీ కూడా మనం కలుపుకోవచ్చు. దీని మీద మెజర్మెంట్స్ అలాగే రీడింగ్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ అయితే నాకు హెయిర్ కోసం యూస్ చేయడం కోసం నేను ఆర్డర్ చేశాను. హెయిర్లో పేలు కానీ లేకపోతే ఈర్లు కానీ ఉంటాయి కదా, వాటి కోసం యూస్ చేయడానికి ఈ ప్రోడక్ట్ అయితే బెస్ట్ ఆప్షన్. ఇది హెయిర్ షీల్డ్. ఈ హెయిర్ షీల్డ్ ప్రోడక్ట్ అనేది ఆఫ్లైన్ లో కూడా దొరుకుతుంది, ఆన్లైన్ లో కొంచెం తక్కువ అని నేను తీసుకున్నాను. ప్రోడక్ట్ అయితే నేను ఆల్రెడీ చాలా సార్లు అయితే యూస్ చేశాను. దీనికి ఒక కూమ్ కూడా ఇస్తారు. ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల పేలు అనేవి చాలా తొందరగా పోతున్నాయి. ఇవి ప్యాక్ ఆఫ్ 3 వచ్చేసి 180 రూపీస్. మనం ఆఫ్లైన్ లో కూడా పర్చేస్ చేయొచ్చు. దీనికి ఒక కూమ్ కూడా ఇస్తారు, అలాగే ఇన్స్ట్రక్షన్ కూడా ఇస్తారు. యూస్ చేయడం చాలా ఈజీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి దియాస్. ఇవి ఆర్డర్ చేశాను దీపావళి కోసం, కానీ దీపావళి అయిపోయిన నెక్స్ట్ డే వచ్చింది. సో అందుకోసమే మా దివాళీలో అయితే నేను ఇది యాడ్ చేయలేకపోయాను. నేను చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాను. కానీ ప్రోడక్ట్ వచ్చేసి చాలా బాగుంది, వర్తబుల్ ప్రోడక్ట్. అసలు ప్యాక్ ఆఫ్ 12 పీసెస్ అయితే వచ్చాయి. ఇవి యూస్ చేయడం కూడా చాలా ఈజీ. ఒత్తులు కూడా ఇచ్చారు, అలాగే స్ప్రింగ్స్ ఇచ్చారు. కాస్ట్ కూడా 110 రూపీస్ మాత్రమే పడ్డది. ఈ ప్రోడక్ట్ మాత్రం యూస్ చేస్తే చాలా బాగుంటుంది, లుక్ అయితే చాలా బాగా వస్తుంది. దివాళీ రోజు వచ్చుంటే బాగున్నా అనిపించింది. తర్వాత ఇంకెప్పుడు యూస్ చేయాలో అని ఇంకా ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నేను చాలా డేస్ నుంచి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్ని సైట్లలోని చూస్తున్నాను. బట్ మీషోలోని నాకు ఇంత తక్కువ ప్రైస్కే యోగా మ్యాట్ అయితే వచ్చింది. జస్ట్ 230 రూపీస్కే ఈ యోగా మ్యాట్ అయితే వస్తుంది. అస్సలు ఒక్క చిన్న డ్యామేజ్ కూడా లేదు, చాలా స్టిఫ్గా ఉంది, బాగా యూస్ చేయొచ్చు ఈ మ్యాట్ అయితే. నేను బయట విశాల్ మార్ట్లోని సేమ్ మ్యాట్ అయితే చూశాను, 400 వర్త్, కానీ ఇక్కడ చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతుంది.
నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి చాలా వెయిట్ ఉంది. స్టోన్స్ తీసుకున్నాను 2 kgs. 2 kg stones అయితే యూస్ చేయలేను, కానీ 1 kg stones అయితే నా కోసం తీసుకున్నాను. 1 kg ఇంకొకరి కోసం అయితే తీసుకున్నాను. ప్రీవియస్ షార్ట్స్ చూసినట్టయితే బ్యాంబూ ట్రీ తీసుకున్నాను కదా, దానికి స్టోన్స్ సరిపోలేదు, అందుకోసం అయితే ఆర్డర్ చేశాను. 127 రూపీస్కి 2 kg stones అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా వర్తీ ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ వచ్చేసి డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇంటిలో ఒక మిషన్ ఉండాలి అని చెప్పి నేనైతే ఆర్డర్ చేశాను. వేయింగ్ మిషన్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 380 రూపీసే. నేను ఫోన్ పే చేయడం వల్ల ఇంకా కాస్ట్ అనేది ఒక 30 రూపీస్ అయితే నాకు తగ్గింది. ఇది యూజ్ చేయడం కూడా చాలా easy. Back side 2 batteries అయితే ఇచ్చారు, అవి వేసుకుంటే సరిపోతుంది. డైట్ చేసేటప్పుడు మన వెయిట్ అయితే చెక్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. హర్ష యూజ్ చేసి చూసాడు, చాలా బాగుంది. ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా చాలా బాగా నచ్చాయి. వీటి లింక్స్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తుండే. అంతే వీడియో, బాయ్ బాయ్.